Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? మరి ప్రత్యేకించి ప్రతిదినం వాగ్దానం వింటున్న బిడ్డలందరికీ నా దేవుని యొక్క పేరట శుభములు తెలియజేసిన. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. సహోదరులారా, ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడకుడి. ప్రియులారా, ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడకూడదంట. నీ సహోదరునికి విరోధంగా. ఈరోజు చర్చికి వెళ్తున్నా కానీ చర్చికి వెళ్తున్న పక్క విశ్వాసం గురించి మళ్ళా ఇంటికి వెళ్ళి విరోధంగా మాట్లాడుతున్నాడు. పక్క వాళ్ళ గురి పక్క వాళ్ళతో వారి గురించి చాడీలు చెప్తున్నారు. అలాగే సేవకుడికి ఎదురుగా ఎదురుపడ్డాడు బాగానే మాట్లాడుతున్నారు, కానీ బయటికి వెళ్ళాక సేవకుడి గురించి తప్పుడుగా విరోధంగా మాట్లాడుతున్నారు. అలాగా మాట్లాడకూడదని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కనుక ఓ భార్య, నీ భర్తకి విరోధంగా నువ్వు మాట్లాడకూడదు. ఒకవేళ ఏదైనా నిన్ను బాధించినట్లయితే క్షమించు, ప్రభుకు చెప్పుకో. ఓ భర్తగా నీవు నీ భార్యనికి విరోధంగా ఇతరుల దగ్గర విరోధంగా మాట్లాడకూడదు. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విరోధంగా మీరు మాట్లాడకూడదండి. కనుక విశ్వాసులారా, మీ సేవకులకు విరోధంగా మీరు మాట్లాడకూడదు. ఎవరైనా కూడా ఒకరి విరోధంగా ఒకరు మాట్లాడకూడదండి. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో కూడా మన చాలామంది ఇలాగ హిందువులు, ముస్లిం అని, క్రిస్టియన్ ఇట్లా అనుకుంటున్నారు. అందరూ దే అందరూ కూడా మనుషులండి. ఎదుటివారిని మనం ప్రేమించాలి. కాబట్టి ఒకరిని ఎప్పుడు కూడా మనం దూషించకూడదు. వేరే మతస్థుని కూడా మనం దూషించకూడదండి. అది ఎవరైనా కావచ్చు, హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ ఎవరైనా కూడా మతాన్ని మనం చూడకూడదు, మనుషుల్ని చూడాలి. కాబట్టి అందరినీ మనం ప్రేమించాలి. అందరికీ అందరూ క్షేమంగా ఉండాలని మనం కోరుకోవాలి. అంటే కృప దేవుడిలాగా ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి, ఉదయకాలన వాగ్దానం బిడ్డల మీద నీ కృపించండి. ప్రత్యేకించినైనా ఈ దినమునైనా స్కూల్కి వెళ్తున్న బిడ్డలకి, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకి మీరు తోడునమని ప్రార్థిస్తున్నాం. ఇంకా నా ప్రభ, ఎంతోమంది నా ప్రభ అనారోగ్యంతో ఉన్న వారి బిడ్డల మీద నీ కనికరాన్ని ఉంచి నీ గాయపడిన చేతులతో తాకమని ప్రార్థిస్తున్నాం. నువ్వు స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలన ప్రభ, అప్పులు ఉప్పులున్న వారికి, ఆయా ఆర్థిక ఇబ్బందుల వారికి సహాయం చేయండి ప్రభ. మనశ్శాంతి లేని వారికి నైనా నెమ్మదిని దయచేయమని, ఉదయకాల పుట్టినరోజు వివాహం దిన జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.